హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా పండించేటువంటి పంట పత్తి. ఈ పత్తిలో తెలుగు రాష్ట్రాల్లో ఎరువులు అనేది యూరియా బస్తాతో కలుపుకొని రెండు సార్లు యూరియా ఎరువులు వేయడం జరుగుతుంది. పైపాటుకు ఒక మూడు నాలుగు సార్లు మందులు కొట్టడం జరుగుతుంది. మనకు సాంప్రదాయంగా జరిగేటటువంటి పత్తి సాగు ఇది. మనకు తాతల ముత్తాల కాంచెలు కూడా ఇదే స్థాయిలో చేస్తున్నారు. కానీ ప్రస్తుతం కొంచెం సోషల్ మీడియా ప్రభావం వల్ల ఏం చేస్తున్నారంటే విచ్చలవిడిగా పై మందులు కొట్టడం, మైక్రో న్యూట్రిషన్ అని, ప్రైమరీ న్యూట్రిషన్ అని, తర్వాత ఎన్పీకేలు అని, తర్వాత సిఎంఎస్లు అని, ఇలా రకరకాల కట్టాలు తీసుకొచ్చి దాంతోపాటు లిక్విడ్స్ తీసుకొచ్చి సాయిల్ అప్లికేషన్లో మనకు ఫర్టిలైజర్ అనేది వేస్తున్నారు. అయితే ఇవి ఎంతవరకు పనిచేస్తాయి, మనం అసలు ఎటువంటి న్యూట్రిషన్ వాడుకోవాలి, ఈ పత్తిలో ఎటువంటి న్యూట్రిషన్ వాడుకుంటే మనకు పత్తిలో దిగుబడి అనేది అధికంగా వస్తుంది, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క అనేది ఏ విధంగా ఉంటే మనకు దిగుబడి అనేది బాగా వస్తుంది, ఆ మొక్కని మనం ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా పెంచితే మనకు దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. మన తెలుగు యువ రైతు టీం అనేది ఖచ్చితంగా ప్రతి వీడియో మీద కూడా సైంటిఫిక్గా ఇన్ఫర్మేషన్ అందిస్తుంటుంది. ఖచ్చితంగా నాణ్యమైన కంటెంట్ అయితే మీకు దొరుకుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు అయితే ఉపయోగపడుతుంది. తోటి రైతుకు షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే పత్తిలో ప్రధానంగా దిగుబడి, మొక్కకు కాయలు వస్తే ఆటోమేటిక్గా దిగుబడి వస్తుంది. ఈ కాయలు అనేది ఏ విధంగా వస్తాయంటే సైడ్ కొమ్మలు వస్తూ వస్తాయి. అయితే అన్ని రకాల పంటల్లో వేరు, పత్తిలో వేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వరిలో లాగే సేమ్ దీంట్లో కూడా ఎలా ఉంటుంది అంటే పంట కాలం అనేది మారుతూ ఉంటుంది. చాలా వరకు మనకు ఈ వరిలో ఎలా ఉందంటే ప్రస్తుతం కొన్ని రకాలు నూట ఇరవై రోజుల్లో కంప్లీట్ అవుతున్నాయి, కొన్ని రకాలు నూట ముప్పై ఐదు రోజులు, కొన్ని రకాలు నూట అరవై రోజులు, కొన్ని రకాలు నూట ఎనభై రోజులు. వరిలో కనుక ఏ విధంగా అయితే పంట కాలాన్ని బట్టి పిలకల్ని బట్టి దిగుబడి ఆధారపడి ఉంటుందో, ఇక్కడ కూడా పంట కాలాన్ని బట్టి మోనోపోడియల్ బ్రాంచెస్ అనేవి దిగుబడిని ప్రభావం చేస్తాయి. ఇక్కడ మోనోపోడియల్ బ్రాంచెస్ అంటే ఏం లేదు, మొదల దగ్గర వచ్చేటువంటి కొమ్మల్ని, మొదటగా వచ్చే కొమ్మలు శాఖీయపరమైన కొమ్మలు, ఇవి కాపు కాయవు. వీటికి వచ్చినటువంటి సింపోడియల్ బ్రాంచెస్ అనేది కాపును నిర్దేశిస్తాయి. కాబట్టి మనకు మొదటి దశలో మనం ఎంచుకున్న పంట కాలాన్ని బట్టి మనకు మోనోపోడియల్ బ్రాంచెస్ అనేది రాకుండా చూసుకోవాలి. లాంగ్ డ్యూరేషన్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మనం మూడు వందల అరవై ఐదు రోజుల కోసం నుంచి నీటి వసతితో సాగు చేసిన అనుకో, వీటికి రావాలి, వీటికి మోనోపోడియల్ బ్రాంచెస్ అనేవి ఒక నాలుగైదు రావాలి. అదే మనం తక్కువ పంటకాలం నూట ఇరవై రోజుల పంటకాలం రా చేసినప్పుడు దానికి ఇంత ఇంతలా కొమ్మలు వస్తే దానివల్ల ఏమైందంటే పంటకాలం ఎక్స్పెండ్ అవుతుంది, పెరిగిపోతుంది. ఈ టైంలో మనకు దిగుబడి అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు వేసినటువంటి విత్తనాన్ని బట్టి దిగుబడి కొమ్మలు అనేది మారుతుంటాయి. కానీ ప్రతి మొక్కలో కూడా సింపోడియల్ బ్రాంచెస్ అనేది కనీసం ఇరవై ముప్పై రావాలి. ఈ సింపోడియల్ బ్రాంచెస్ అనేది ఇరవై ముప్పై రావాలి. దీనికి ఒక పర్ఫెక్ట్ న్యూట్రిషన్ మేనేజ్మెంట్ అవసరం. గతంలో ఏం జరిగేదంటే భూమిలో విచ్చలవిడిగా ఆర్గానిక్ కార్బన్ ఉంది, అలాగే భూమిలో ఎన్నో రకాల సూక్ష్మ పోషకాలు ఉన్నాయి. భూమిలో ప్రధానమైనది అత్యంత ముఖ్యమైనది ముందు నుంచి చెప్పేది కూడా నేల యొక్క మైక్రో ఆర్గానిజం మైక్రో ఆర్గానిజం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అవన్నీ లేవు. కానీ పత్తి లాంటి పంటలో మనం ఇద్దామంటే ఇవ్వడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఈ సెలినిటీ వల్ల కావచ్చు, లేదంటే ఉప్పు శాతం వల్ల కావచ్చు, లేదంటే ఇంకా వాటర్ లేకపోవడం వల్ల, పదును లేకపోవడం వల్ల ఇవన్నీ సర్ సర్వే అవ్వలు, అంటే భూమిలో బతకలేవు. కాబట్టి మనం ఇవి ఇవ్వడానికి కూడా అవకాశం లేదు. కానీ అప్పటి వరకు మనం పంట అనేది తీసుకోవడానికి రైతుకు ఉపయోగపడాలి. ఇక్కడ ఏదో అందాజగా చెప్పడానికైతే అన్ని పంటలకు ఒకే రకమైన అందాజగా చెప్పడానికైతే ఛాన్స్ ఉండదు. మోనోపోడియల్ బ్రాంచెస్, సింపోడియల్ బ్రాంచెస్ ఎదుగుదల రావడానికి ఇంకొకటి మన తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత దారుణమైన విషయం ఏంటంటే చమత్కార్ మనకి మెపిక్వాట్ క్లోరైడ్ అనేది కొడితే మొక్క యొక్క ఎదుగుదల అనేది తగ్గిపోతుంది అని చెప్పేసి అంటుంటారు. అసలు ఈ మెపిక్వాట్ క్లోరైడ్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మోనోపోడియల్ బ్రాంచెస్ గ్రోత్ను ఆపేసి సింపోడియల్ గ్రోత్ గ్రోత్ను పెంచుతుంది. అంటే శాఖీయపరమైన కొమ్మల గ్రోత్ను ఆపేసి ఇది మనకు కాపు కాసే కొమ్మలు పెంచుతుంది. ఇది దాని యొక్క మెయిన్ కాన్సెప్ట్. కానీ ఇది కూడా మన తెలుగు రాష్ట్రంలో నెగిటివ్గానే ప్రా ప్రాచుర్యం పొందింది. ఇలా సెకండ్ సెకండ్ కొమ్మలు పెంచడం కోసం పంటకాలాన్ని బట్టి వాడుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ చెప్తున్నావా, మరి ఎట్లాంటి న్యూట్రిషన్ వాడుకోవాలంటే సింపుల్గా చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ సాయిల్ యొక్క ఆర్గానిక్ కార్బన్ బాగుండాలి, హండ్రెడ్ పర్సెంట్ నేల యొక్క ఆర్గానిక్ కార్బన్ బాగుండాలి. రెండోది వచ్చేసి ప్రైమరీ న్యూట్రిషన్తో పాటు మైక్రో న్యూట్రిషన్, సెకండరీ న్యూట్రిషన్ కూడా మొక్కకు అందాలి. ఇవి ఎలా అందియాలంటే ఒక షెడ్యూల్ ప్రకారంగా అందియాలి. ఇక్కడ పోషకాల్లో ఉన్నటువంటి అత్యంత దారుణమైన విషయం ఏంటంటే ఒకదానితో ఒకటి పరస్పర సహచర సంబంధాన్ని కలిగి ఉంటాయి. అంటే ఒక న్యూట్రిషన్ ఇస్తే ఇంకో న్యూట్రిషన్ పడిపోవడం, జింక్ ఇస్తే ఫాస్ఫరస్ అందకపోవడం, ఫాస్ఫరస్ ఇస్తే జింక్ అందకపోవడం, ఇలా ఒకదానితో ఒకదాని గొడవ ఉంటుంది. ఫాస్ఫరస్ కాల్షియం కల్పిస్తే గడ్డగట్టిపోవడం, ఇలా ఒకదానితో ఒకటి పోటీతత్వాన్ని అలాగే స్నేహతత్వాన్ని, బోరాన్తో కాల్షియం ఇస్తే ఎక్కువగా అప్టేక్ అవ్వడం, కాల్షియం ఇచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా పొటాషియం అనేది ఎక్కువగా అప్టేక్ అవ్వడం, ఇలా చాలా రకాల సహచర సంబంధాలు కలిగి ఉంటాయి. ఇవన్నీ కూడా ఎవరు చేస్తారంటే ఒక పర్ఫెక్ట్ దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. ఒక agricultur సైంటిస్ట్ కావచ్చు, లేదంటే ఇంకా agricultur రీసెర్చర్ కావచ్చు. ఇది జరుగుతుంటుంది. ఇప్పుడు ఎందుకంటే బయట అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి, అమెరికా లాంటి దేశాలు ఉన్నాయి, ఆల్మోస్ట్ వీళ్ళంతా కూడా కన్సల్టెంట్స్ మీద ఆధారపడ్డారు. ఎందుకంటే ఇది ఒకప్పటి agricultur వేరు, ఇప్పుడు ఉన్నటువంటి హైబ్రిడ్లు వేరు, ఇప్పుడు ఉన్నటువంటి మేనేజ్మెంట్ వేరు, ఇలా ప్రతిదీ మారుతూ వచ్చింది. దాని తగ్గట్టుగా మనం కూడా మారాలి, హండ్రెడ్ పర్సెంట్ మారాలి. మారినప్పుడు మాత్రం సక్సెస్ అవుతాం. ఇక ఈ న్యూట్రిషన్ విషయంలోకి వచ్చేసరికి వీటన్ని కూడా కల్పించినప్పుడు వీటికి మనం బయోస్టిమ్యులెంట్లు, ఈ బయో మందులు కాదు, బయోస్టిమ్యులెంట్ అంటే సీవీడు, హ్యూమిక్ ఇలాంటి వాటిని బయోస్టిమ్యులెంట్లు అంటారు. ఈ బయోస్టిమ్యులెంట్లు కల్పించినప్పుడు వీటి యొక్క కాంపాక్షన్ని కాంపాక్టబిలిటీని మెరుగు మెరుగుపరుస్తాయి. ఈ మెరుగుపరచడం వల్ల అందుకే మన తెలుగు యువరైతు వాళ్ళు ఏం చేస్తారంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు తోటి ఒక ఒక ప్లాంట్ బూస్టర్ కలిపి చల్లుకోండి, లేదంటే సఫలా గోల్డ్ కలిపి చల్లుకోండి అని చెప్తున్నారు. ఈ సఫలా గోల్డ్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే భూమిలో మైక్రో ఆర్గానిజాన్ని పెంచడం. ఈ ప్లాంట్ బూస్టర్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే దీంట్లో మెటబలైట్స్తో పాటు సీవీడి హ్యూమిక్ ఉండడం వల్ల ఫర్టిలైజర్ యొక్క ఎఫిషియన్సీని పెంచడం. ఇలా దాన్ని పెంచి మన తెలుగు యువరైతు వాళ్ళు మేనేజ్మెంట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నాం. అంతేగాని పైనంగా మందు కొడితే పంటలు పండుతాయి అంటే పండు. భూమిలో మందు వేయకుంటే మన పైన ఎన్ని మందులు కొట్టినా పంట పండదు. ఇప్పుడు నేను ఎవరిని ఉద్దేశించట్లేదు, కానీ ఎన్ని రకాల మందులు కొట్టినా అడుగు మందు వేయకుండా పంట పండేయగలవా? హండ్రెడ్ పర్సెంట్ పండేయగలవు. అలా అని కట్టలు కట్టలు వేసుకుంటూ పోతే రేపు పంట పండేయగలవా అంటే అలా కూడా పండేయలేవు. కాబట్టి భూమిలో వేసేటువంటి ఫర్టిలైజర్ యొక్క ఎఫిషియన్సీని పెంచాలి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్.
రెండోది వచ్చేసి మొక్క యొక్క స్టెబిలిటీని పెంచాలి. రెండోది మూడోది భూమి యొక్క మైక్రో ఆర్గానిజాన్ని పెంచాలి. ఈ మూడు చేసినప్పుడు మాత్రమే దిగుబడి సాధించగలుగుతారు. ఇక్కడ నిన్ను మీకు చాలా మందికి ఏమనిపించవచ్చు అంటే ఎక్కువ కాన్సెప్ట్ చెప్పలేడు కదా అని చెప్పేసి అనిపించవచ్చు. ఎక్కువగా కాన్సెప్ట్ చెప్పడం వల్ల దాని వల్ల దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు రైతు. అది ఇంకోటి ఏంటంటే కరప్టెడ్ అయిపోతుంది. సో ఎవరికైనా సరే తెలుగు ఎవరైతే మేనేజ్మెంట్లో సాగు చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మన మేనేజ్మెంట్లో సాగు చేసుకున్న ప్రతి ఒక్క రైతును కూడా ఈల్డ్ షూరిటీ మేము ఇస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మీకు తోడుగా మేము ఉంటాం. ప్రతి విషయంలో కూడా మీకు ప్రతి పరిపూర్ణమైనటువంటి సహకారాన్ని మేము మేము అందిస్తాం. ఎటువంటి నష్టం లేకుండా జాగ్రత్తగా రైతు కుటుంబం బాగుండేలాగా మేము చేస్తాం. ఎందుకంటే నేనే వ్యవసాయం చేస్తున్నాను. ఇది నా చిలక వందో చిలకలకు వచ్చేది నేను వీడియో తీస్తలేదు, నా చిలకలోనే తీస్తున్నా కాబట్టి నేను ఒక రైతుగా, రైతు బిడ్డను కూడా కాదు రైతుని, నేను ఒక రైతుగా ప్రతి ఒక్క రైతు బాగుండాలని కోరుకుంటున్నా. హండ్రెడ్ పర్సెంట్ ఇలా మేనేజ్మెంట్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆలోచిస్తున్నా. రైతు శాస్త్రవేత్తగా ఉన్నప్పుడు మాత్రం సక్సెస్ అవుతాడు. ఖచ్చితంగా కనీసానికి పక్క రైతుకు షేర్ చేయండి. మీ ఇంటి పక్కన ఉనక, మీ ఇంటి ముందర వాళ్ళక, లేదంటే మీ తోటి రైతుగా ఎవరికన్నా ఒకరికి వీడియో షేర్ చేయండి. షేర్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు యొక్క సపోర్ట్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై జవాన్, జై కిసాన్.